ఏకైక మగవాడు, ఏకైక మగధీరుడు ఒక జగన్మోహన్ రెడ్డిని నమ్మి వస్తున్నాను.
సార్, గతంలో సార్ సార్ గతంలో చంద్రబాబు దళితులను అవమానించేలా మాట్లాడిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అప్పుడు మాట్లాడినటువంటి మాటల్ని ఏ విధంగా చూస్తూ ఉన్నారు మీరు? ఎవరైనా ఎస్సీ కులంలో పుట్టాలనుకుంటారు?
ఎవరైనా ఎస్సీ కులంలో పుట్టాలా అనుకున్నారు అని అన్నారా అని దాన్ని ఏదో రకంగా సర్దుకున్నారు, సర్దారు. మేమందరం బాధపడ్డాం, కానీ పార్టీలో ఉన్నాం, పార్టీ డిసిప్లిన్, పార్టీ యొక్క సోల్జర్గా పనిచేస్తున్నాం అని దాన్ని ఇంటర్నల్గా డిస్కస్ చేయడం జరిగింది. ప్రతిదానికి బయటకు వచ్చి ఏం చెప్తామన్న ఉద్దేశంతో డిసిప్లిన్గా ఉన్నాం తప్ప అందులో మేము బాగా చదువుకున్న వాడిని, అన్ని రకాలుగా తెలిసిన వాడిని, నేను చేయవలసిన చోట మాత్రం కండెమ్ చేస్తూనే ఉన్నా. నాకు ఎంతవరకు ఎటువంటి మచ్చ ఎక్కడ లేదు. నాకు ఎంపీ టీడీపీ ఎంపీగా టికెట్ ఇచ్చిన తర్వాత మీరు ఏం చేశారు తెలుగుదేశానికి, ఈ రకంగా సీటు వదిలేసుకుని మీరు మోసం చేస్తారని అడుగుతారు. మీరు మీరు అడగరు. నా రేపు ఎల్లుండి నా దళిత సోదరులు వస్తారు. ఇప్పుడు చంద్రబాబు గారి దగ్గర ఒకటి ఉంటుంది, ఒక ఆర్మీ ఉంటుంది, ఒక్కొక్క క్యాస్ట్కి ఒక్కొక్క ఆర్మీ. ఇప్పుడు మనకి మరాఠా మరాఠా రైఫిల్స్ లాగా, లేకపోతే పంజాబ్ రైఫిల్స్ లాగా, లేకపోతే ఈ రైఫిల్స్ లాగా ప్రతి రెజిమెంట్ నోటుగా రాజ్పుత్ రైఫిల్ లాగా ఎస్సీ, కాపు, రెడ్డి, కమ్మ, శెట్టిబలిజ, మత్స్యకారులు ఎవరు మాట్లాడితే ఆ కులం వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఇదే చోట మళ్ళీ రేపు ఇదే ప్లేస్లో లేకపోతే ఒక అరగంటలో నన్ను ఎటాక్ ఇవ్వడానికి మా దళిత సోదరులు వస్తారు. సోదరులారా, దయచేసి నేను కులాన్ని నమ్ముకున్నాను, నమ్ముకోకండి. నేను కులం గురించి మాట్లాడుతున్నాను, అంబేద్కర్ గురించి మాట్లాడుతున్నాను. అంబేద్కర్ యొక్క ప్రిన్సిపల్స్, అంబేద్కర్ యొక్క ఆశయాలు, పేదరికం, వైద్యం, విద్య ఇవన్నీ బాగుపడాలంటే జగన్మోహన్ రెడ్డి రావాలని చెప్తున్నాను తప్ప ఇంకో విషయం కాదు. ఆ విషయంగానే సరే దయచేసి అటాక్ ఇవ్వకండి. అటాక్ ఇచ్చే ముందు నేను ఏమైనా తప్పు మాట్లాడానా వైద్య విషయంలో కానీ, వైద్యంలో కానీ, పేదరికం విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, ఇవన్నీ అంబేద్కర్ చెప్పిన విషయాలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ఆల్రెడీ చేసి చూపించారు. అందుకని మా దళిత సోదరులు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, నన్ను మీరు దయచేసి కులపరంగా తీసుకుని ఇలా చంద్రబాబు గారు చెప్పినట్టుగా కులాన్ని నమ్ముకునో ఏదో రకం చేసుకుని నన్ను మాత్రం అటాక్ ఇవ్వకండి.
అయితే మీరు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరాలంటే కొన్ని నియమాలు ఉంటాయి. పార్టీ పదవులకు రాజీనామా చేయాలి, ఎంపీకి రాజీనామా.
రిజైన్ చేసి రిజైన్ చేసి లెటర్.